ఇది ఏంటో తెలుసా? ఇదేంది నాయన?
గుండకాయ.
ఆ?
గుండకాయ.
గుండకాయనంట ఇది. ఇది గుండకాయనంట. ఇదిగో.
పొట్టకాయ ఇది.
ఇది ఒకసారి గట్టిగా అరుస్తాడు, ఎంత స్పీకర్ వస్తారో. Today is enjoy bachelor life, beautiful life. ఏ, ఇక్కడ, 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 ఇక్కడ. ఏ? ఒక్క చెత్త ఉంది.
ఏం మడలేరా ఇదంతా?
ఇంకోసారి, ఇంకోసారి అడుగు, ఇంకోసారి అడుగు.
మడ్డలాగా ఇక్కడ.
లేదు, ఒక్కసారి అడుగు. ఇది ఒక్కసారి అడుగులే.
ఆ, చిన్న కొట్టు, చిన్న కొట్టు.
ఇది ఒక్కసారి అడుగు.
చాలేరా, పుల్లే.
ఇక్కడ తినా. నాకు అర్థం కాదు కాబట్టి.
బగారన్నం.
బంగారు రైస్.
బగారు.
బా?
బగారు రైస్.
బగారు రైస్.
తిరువాత అన్నం.
తిరువాత అన్నం. తెలుగు మా రాయలసీమలో తిరువాత అన్నం అంటాం. బంగారు రైస్ అంటారు, కొందరు కలర్ రైస్ అంటారు. ఫుల్ పోయాలమ్మా ఇది.
చాలా లెవెల్ పోయి. మరి అంత ఫుల్
ఎంజాయ్ చేస్తుంటారు కాబట్టి పెద్దలు వచ్చినారనుకో డిస్టర్బ్ అవుతుంది అనమాట. పద్ధతి ఉండదు మనం మాట్లాడుకోవడానికి కానీ, ఎటకారంగా మాట్లాడుకోవడానికి కానీ. మేము గోదారోళ్ళమండి.
కానీ మీరు గోదావరి
ఆహా, అట్ట మేము రాయలసీమలోళ్ళములే.
అదట్ట.
మేము రాయలసీమలోళ్ళమండి. మా కాడ ఎక్కువ తక్కువ మాట్లాడితే నరికి పారదెంగుతామండి. అట్లా మనం.
బియ్యం నాననులేగా, ఇంకా ఈ టిప్పు నాననులే. చాలరా.
టమోటాలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిరకాయలు. ఒకసారి గట్టిగా అరుస్తాడు, ఎంత స్పీకర్ వస్తారో. చూడండి, జిమ్కి వెళ్తున్నందుకు కండలు ఎట్టున్నాయో.
హలో.
ఊరికే నూనె ఉండాలంటే ఉండాలా, నూనె
అంటే నువ్వు పోసిన లీటర్ కాదు.
జింజర్ పేస్ట్ ఉందా?
దా, ఇతర పోయి ఇటు రా.
తీసుకో, తట్ట తీసుకో. ఒరే, వాన పడుతుంది ఇప్పుడు.
వాన పడుతుందని చెప్తున్నది మీకు ఫస్ట్ వచ్చి. ఇంకా కొన్ని అయ్యి.
హాయ్, చాలు సాయి, మళ్ళీ నీకు మనకు దాంట్లో లేకుండా.
దానిలో బతుకున్నాడా?
మా నంచుకనీకే.
అన్నీ వచ్చియా?
ఊరికే ఉండాడు వీడు.
ఏ, ఇంకా ఏరా, రెండు రమ్మలు.
ఇంకోటి దించు. ఇంకోటి.
అయిందిలే.
ఉప్పు పెట్టుకోవాలి.
వర్షం పడుతుంది ఫుల్.
ప్లేట్లు గీట్లు. అరే, ఏ, మీరు ఇక్కడ రండి.
11.
11. సరే, నేను తగ్గి కొంచెం.
ఇంకా కొంచెం పోయినా?
రాముడు.
ఊపు. ఫాస్ట్, ఇంకా పెంచు, స్పీడ్ పెంచు, పెంచు, ఇంకా పెంచు, పెంచాలి ఇంకా.
రెండు తీసుకురా కట్టు. ఇద్దరు జాగ్రత్త జరుగు, నేను తెచ్చి.
ఏం లేవు, తెచ్చుకో బాగానే.
నీకు అవన్నీ ఇప్పుడు కాడికి అంటుతుంది.
అడగంటుతుంది.
మళ్ళా.
ఎవరు చెప్పినా అడగంటుందని? నేను ఎన్నిసార్లు చికెన్ చేయలేరు.
ఆ చికెన్ రే, ఆ చికెన్ దీంట్లో వేసి నీళ్ళు పోసి కడిగి ఇచ్చే ఎచ్చ దీంట్లో.
కలపనీకి రావద్దా?
ఆ. నీకు నీళ్ళు మడ్డాని సరిపోవులే.
పెట్టాలి మళ్ళా.
ఎవరు పోతారు?
పని అయిపోయింది.
చికెన్ ప్లస్ చికెన్ రెండు మిక్సింగ్.
అయిందే?
బియ్యం బాగుండదు.
మురుగాని దెబ్బకి అయిందిరా అది. వినోద్ గాని ఫీలింగ్.
దొంగల పని.
వీని బాధ మన గుద్ద ప్రాణం పోతుంది, వీనికి వీడియోలు కావాలా?
ఎట్ట పెట్టినారా?
అట్లే పెట్టు, తిప్పు, తిప్పి.
టిక్కు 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 అనుకుంటా.
బువ్వా.
అయిందిలే, అయింది.
కలపాకరిగా.
కలప చూద్దాం.
నడుకొని అయితే.
చాలు అయితే.
నీ పువ్వు నాకు ఉత్త గ్రేవీ తినొచ్చు, అన్నంలోకి తర్వాత పో.
ఒకసారి గట్టిగా అరుస్తాడు, ఎంత స్పీకర్ వస్తారో.
ఇది వెరైటీ చికెన్, ఇది వెరైటీ చికెన్.
చాలే ఇంకా. మళ్ళీ నువ్వే కారం ఉంటుంది అంటుంది కదా నీది. ఇంత కారం వేసావు.
జెమినీ సినిమాలో వివాహ భోజనంబు వివింట వంటకంబు.
వీడియో కూడా మనకి.
లలా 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 లలా. నేను అటు లోపలికి వస్తలే.
రే, నీళ్ళు అది గిన్నెలో, గిన్నెలో పోయిరా, ముంచుకొని తాగుతాం జాంకులో పోయి. రే గురు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మేము చేసిన చికెను. ఎట్లుందో టేస్ట్ చూసి చెప్తాము.
నిమ్మకాయలు అయిపోయినా?
ఇదిగో నిమ్మకాయలు ఉన్నాయి, చిన్నగా చిన్నగా. నాయనమ్మా, ఒకసారి టేస్ట్ చూసి చెప్పు.
ఏంది?
ఒకసారి టేస్ట్ చూడు.
చూసినలే.
చూడు, చూడు ఒకసారి.
అమ్మో, అద్భుతం.
చూడు, చూడు ఒకసారి. రైస్.
అంతా పిచ్చాలే
గ్లాస్ తీసుకున్నారా?
బాబాయ్, అఫీషియల్గా ఉంది, నువ్వు ఊరుకోను బాబాయ్.
ఆ?
అఫీషియల్గా చేస్తాడు వీడియో.
నీకు రెండు గ్లాసులా నీకు?
నేను వీడియోనే తీయలే అసలు. టేస్ట్ ఎట్టుంది?
సూపర్గా ఉంది.
ఏ పెట్టుకోనే పెట్టుకోలేవు సార్, నోట్లో పెట్టుకో. బాగుందా?
సూపర్, బాగుంది.
పోయారాగా, పోయారాగా. సర్వ పెట్టుకునేవు అంత పది.
నా సాలుగా.
జూమ్ చేయాలరా, జూమ్ చేసి కొట్టాలరా.
జూమ్ తెచ్చే పగులుతుంది.
ఆ. ఎట్లుంది చికెన్?
సూపర్.